అది జూమ్ లేదా కొంచెం ముందరకేసుకో.
సార్ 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 అన్నా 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 సైడ్ రానా.
Okay sir.
అన్న ఆపమన్నా ఆపమని సార్ సైడ్ రానా. నా రమేష్ అన్న కొంచెం వెనక్కు ఉండండి అందరూ. ఆయన అబ్బా అబ్బా నా నా అన్నా ఏం కనిపించదు, కొంచెం వెనక్కి రండి అన్న ప్లీజ్. అన్నా రమేష్ అన్న కొంచెం వెనక్కి రావాలన్నా, కొంచెం వెనక్కి రండి అన్న ప్లీజ్.
ఇంకా వెనక్కి రా అన్న.
వెనక్కి రండి సార్, వెనక్కి రండి అన్న ప్లీజ్. అన్నా ఇంకొంచెం వెనక్కి రావాలన్నా. ఓకే చేసుకోకుండా ఇక్కడ చుట్టూ సైడ్ సైడ్ రండి, మీ సైడ్ రండి అన్నా. అన్నా అన్నా ఒక్కరోజు ఇంకా ఇంకా మెట్లు ఉన్నాయి ఇంకా.
ఓకే.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై ఏడో డివిజన్. ఈ ముప్పై ఏడు డివిజన్లో ఈరోజు సిమెంట్ రోడ్డుకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అతి త్వరలో వేగవంతంగా నాణ్యత ప్రమాణాలతో పూర్తి చేసి అందించమని చెప్పని కూడా అధికారులు కోరటం జరిగింది. రెండు నెలలైంది రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి. ఈ రెండు నెలల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడ వాడలా కూడా అభివృద్ధి పనులు ఒక జాతరలా సాగుతూ ఉన్నాయి. ప్రజల కోరిక మేరకి, ప్రజల అవసరాల కోసం ఎక్కడ ప్రజలు ఏది అవసరం అనుకుంటే అదేదైతే ఆర్థిక ప్రాధాన్యత క్రమంలో ఎక్కడికక్కడ ఈ అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అస్తవ్యస్త, అనాలోచిత, అరాచక విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసింది. ఈ రోజు రాష్ట్రంలో ఆర్థికంగా దివాలా తీసిన రాష్ట్రంలో ఎక్కడా కూడా అభివృద్ధికి నిధులు లేని పరిస్థితి. అయినా కూడా తన అపార అనుభవంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయినటువంటి రాష్ట్రాన్ని గాడి పెడుతూ ఉన్నారు. ఇక్కడ కూడా అధికారుల సహాయ సహకారాలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడవాడలా కూడా రోడ్లు, డ్రైన్లు, కాలువలు, కరెంటు, మంచినీటి పైప్ లైన్లు వీటి కోసం శంకుస్థాపనలు ప్రారంభించడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో వేగవంతంగా పనులు జరుగుతున్నాయి, కొన్ని ప్రాంతాల్లో రేపు ఎల్లుండి పనులు స్టార్ట్ అవుతాయి. ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఈ నెలాఖరుతా కూడా నిరంతరం సాగుతూనే ఉంటాయి. ఈ నెలాఖరు తర్వాత మళ్లీ సమీక్షించుకుని మళ్లీ కూడా నిధులు కేటాయించడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ముప్పై ఐదో డివిజన్. ఈ ముప్పై ఐదు డివిజన్లో మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ గారికి ఒక రకంగా చెప్పాలంటే సొంత డివిజన్. ఈ డివిజన్లో ఉండే ప్రజలతో కానీ, నాయకులతో కానీ, కార్యకర్తలతో కానీ అందరితో కూడా భానుశ్రీ గారికి అనుబంధం ఎక్కువ. భానుశ్రీ గారి కోరిక మేరకి ఈ నిధులు పూర్తి స్థాయిలో సరిపోవు, రాబోయే రోజుల్లో మరిన్ని నిధులు కావాలని కూడా భానుశ్రీ గారు కోరటం జరిగింది. ఖచ్చితంగా వచ్చే నెల, ఆపై వచ్చే నెల, ఆ రెండు నెలల లోపే మరో యాభై లక్షల రూపాయల నిధులు ఈ డివిజన్ కి కేటాయిస్తామని ఈ డివిజన్ లో ప్రజలందరికీ కూడా పిలుపునిస్తూ ఉన్నా, ఇందులో ప్రజల భాగస్వామ్యం, ప్రజల సహకారం పూర్తిగా అవసరం. మనము డివిజన్లు పరిశుభ్రంగా ఉండాలా. అదేవిధంగా ఎక్కడికక్కడ ప్రజలు మొత్తం కూడా ఎన్నికలు అయిపోయింది, ఎన్నికలు లేవు, ప్రజలు తీర్పునిచ్చారు. తెలుగుదేశం పార్టీ కూటమికి అధికారంలోకి వచ్చింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నన్ను వ్యక్తిగతంగా లక్ష్యం చేసుకుని ఓడించాలని రకరకాల శక్తులు, యుక్తులు, ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా చరిత్ర సృష్టించే ముప్పై ఆరు వేల అక్షరాల ముప్పై ఆరు వేల భారీ ఓట్ల మెజార్టీతో మూడోసారి ఎమ్మెల్యే. ఈ పరిస్థితుల్లో రూరల్ నియోజకవర్గంలో ఎన్నికల సమయంలో కష్టం చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, జనసేన కార్యకర్తలు కావచ్చు, బీజేపీ కార్యకర్తలు కావచ్చు, నా శ్రేయోభిలాషులు కావచ్చు, వారందరి ఆకాంక్షలు, వారందరి గౌరవం నెరవేరే విధంగా, అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో ప్రజల ఆకాంక్షలు నెరవేరే విధంగా అభివృద్ధి కార్యక్రమాన్ని మరింత ఉధృతంగా తీసుకుపోతాం. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలకి నా శ్రేయోభిలాషులకి పిలుపునిస్తా ఉన్నా, ఎక్కడా కూడా రాజకీయ కక్ష సాధింపులకి పాల్పడవద్దు. ఎన్నికల్లో మనకు వ్యతిరేకం చేశారని ఏ ఒక్కరిని కూడా ప్రత్యర్థి రాజకీయ పార్టీ కార్యకర్తల్ని ఇబ్బందులు పెట్టవద్దు. ఎందుకని చెప్తున్నానంటే ఎన్నికలు పూర్తయిని, ప్రజలు తీర్పునిచ్చారు, మనకు అనుకూలంగా తీర్పునిచ్చారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనం దూరం జరిగిన తర్వాత ఆ పదహారు నెలల కాలంలో వ్యక్తిగతంగా మన నాయకుల్ని, కార్యకర్తల్ని ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేక ఇబ్బందులు పెట్టారు. సోషల్ మీడియా వేదికగా చేసుకుని తప్పుడు ప్రచారాలు చేశారు. వ్యక్తిత్వ హననాన్ని ఇబ్బంది పెట్టే రీతిలో, కుటుంబాలని ఛిద్రం చేసే రీతిలో ప్రవర్తించారు. వాళ్ళు ప్రవర్తించారని మనం కూడా అదే ఒరవడికి పాల్పడితే వాళ్ళకి మనకి తేడా లేకుండా పోతుంది ప్రజల దృష్టిలో. కాబట్టి పెద్ద మనసుతో జరిగినవన్నీ కూడా వదిలేస్తాం. ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మన మీద సాగించినటువంటి అరాచకాల్ని, దుర్మార్గాల్ని, దౌర్జన్యాల్ని, అక్రమ కేసుల్ని, సోషల్ మీడియా దుష్ప్రచారాల్ని పెద్ద మనసు చేసుకుని వదిలేద్దాం. మన ఆకాంక్ష ఒకటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి పదంలో పరుగులు తీయాలా. chandrababu naidu గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి అర్హుడికి అందాలా. అభివృద్ధి పథకాలు ఎక్కడికక్కడ రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, కల్వర్ట్లు కావచ్చు, కరెంటు కావచ్చు, మంచినీటి పైపులైన్లు కావచ్చు, ఇవన్నీ వేగవంతంగా జరగాల. అదేవిధంగా కష్టకాలంలో మన కోసం పనిచేసినటువంటి పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం చర్యలు తీసుకోవాలా. ఈ దిశగా ప్రయత్నం చేద్దాం. రాబోయే రోజుల్లో నెల్లూరు జిల్లాకి పరిశ్రమలు కూడా పెద్ద ఎత్తున రాబోతున్నాయి. ఆ వచ్చే పరిశ్రమల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో వారందరికీ ఉద్యోగాలు ఏ విధంగా ఇప్పించాలా అన్న దాని మీద దృష్టి పెట్టి అంతిమంగా ప్రజా సంక్షేమం, కార్యకర్తల గౌరవం, దీని మీద దృష్టి పెడదాం. ఎట్టి పరిస్థితుల్లో ఆరు నూరైనా నూరారైనా ప్రత్యర్థి రాజకీయ పార్టీ కార్యకర్తల్ని ఇబ్బందులు పెట్టవద్దు. ఒకవేళ వాళ్ళు ఎలాంటి రెచ్చగొట్టే చర్యలకి చేపట్టినా, వాళ్ళు రెచ్చగొట్టినా దానికి చట్టం చట్ట ప్రకారం నడుచుకుంటుంది. మనం చట్ట ప్రకారం పోదాం తప్ప ఎక్కడా కూడా ప్రత్యర్థి రాజకీయ పార్టీ కార్యకర్తల్ని చట్ట వ్యతిరేకంగా ఇబ్బందులు పెట్టొద్దు, కేసులు పెట్టొద్దు, వేధించవద్దు. దయచేసి పెద్ద మనసుతో అవన్నీ కూడా వదిలేయండి. ఎక్కడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాత బుద్ధులు మార్చుకోకుండా ఇంకా ఇంకా కూడా మేము దౌర్జన్యాలు చేస్తాం, దాడులు చేస్తాం, బెదిరిస్తాం, సోషల్ మీడియా వేదికగా దుష్ప్రచారాలు చేస్తా ఉంటే దానికి చట్టం నెల్లూరు రూరల్లో చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. దానికి ఎలాంటి అనుమానం లేదు. కాబట్టి.
పార్టీ నాయకులు, కార్యకర్తలు మొత్తం సమన్వయం పాటించాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో అతి త్వరలోనే మరో యాభై లక్షల రూపాయల నిధులు నగర మాజీ మేయర్ నంది మండలం భువనశ్రీ గారి విజ్ఞాపన మేరకు మరో యాభై లక్షల రూపాయల నిధులు ఈ యొక్క ముప్పై ఏడు డివిజన్కి ప్రత్యేకంగా కేటాయించారు.
గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈ వార్డులో ఉన్న సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే ఈరోజు వెంటనే రెస్పాండ్ అయ్యి పద్దెనిమిది లక్షల రూపాయలతో ఈరోజు ఇక్కడ రెండు రోడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గతంలో వారు చాలాసార్లు చెప్పారు, ఏదైనా ఒక పని తీసుకున్నప్పుడు ఆ పనిని మెయింటైన్ చేయడం చాలా ముఖ్యం. ఒక వస్తువు కొనడం కన్నా దాని మెయింటెనెన్స్ చాలా ముఖ్యం అని. గతంలో ఇక్కడ మిలిటరీ కాలనీలో రెండు పార్కులు ఉంటే వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న రెండు పార్కుల్ని కూడా డెవలప్ చేయడం జరిగింది. ఆ రోజు ఆ పార్క్ ఓపెనింగ్ కూడా మేము కూడా రావడం జరిగింది. ఆ రోజు వారు ప్రత్యేకంగా వీటి మెయింటెనెన్స్, ఈ రోజు ఓపెనింగ్ ఎంత ముఖ్యమో మెయింటెనెన్స్ కూడా అంతే ముఖ్యం అని చెప్పారు. కానీ గత రెండు సంవత్సరాలుగా ఆ పార్క్ మెయింటైన్ చేయక ఆ అరాచక శక్తులన్నీ కూడా రాత్రులు అయితే అక్కడికి వచ్చి వాళ్ళు తాగి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఇబ్బంది కలగజేస్తున్న తరుణంలో వారు మళ్ళీ మూడోసారి ఎమ్మెల్యేగా గెలవంగానే వారికి ఇప్పుడున్న స్థానిక ప్రజలు వాళ్ళు వాళ్ళు కంప్లైంట్ చేయగానే నన్ను వెళ్ళి దాన్ని చూడమని చెప్పడం జరిగింది. వారి వారు ఆదేశాల మేరకు మేము ఇమీడియట్ గా రెండు పార్కుల్ని కూడా క్లీన్ చేసి ఈ రోజు మళ్ళీ మెయింటైన్ చేయడానికి కార్పొరేషన్ ద్వారా దాన్ని అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. గతంలో ఆ పార్కుని అడ్డం పెట్టుకొని కొంతమంది పది లక్షల రూపాయలు వాళ్ళ పేరు పెడతామని చెప్పి దండుకొని పార్కు మొత్తం ఆ రోజు డెవలప్మెంట్ చేసింది కార్పొరేషన్. కానీ పది లక్షల రూపాయలు వాళ్ళ పేరు పెడతామని దండుకున్నారు. అది ఎవరు దండుకున్నారో ఎలా దండుకున్నారో అది వాళ్ళకే తెలియాలి. ఖచ్చితంగా దాని మీద కూడా చర్యలు ఉంటాయి. ఈ రోజు అలాగే ఇక్కడున్న ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే గారికి స్పెషల్ గా ఇక్కడ చెప్పడం జరిగింది. మనకి రామ్ నగర్ లో కోనేరు ఎన్నో సంవత్సరాలుగా ఉన్న కోనేరుని ఈ రోజు అందరూ ఆక్రమించి అది కూడా ఎటువంటి నిరుపయోగంగా చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ రోజు శ్రీధరన్నకి వారు గతంలో కూడా చెప్పడం జరిగింది. దానికి ఈ రోజు ఎమ్మెల్యే గారు చాలా పెద్ద మనసు చేసుకుని దాని డెవలప్మెంట్ కోసము, వార్డు డెవలప్మెంట్ కోసము ప్రత్యేకంగా ఒక యాభై లక్షల రూపాయలు కేటాయించ కేటాయిస్తామని చెప్పడం జరిగింది. వారికి అందరి తరఫున ముప్పై ఏడో డివిజన్ ప్రజలందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా వారికి ఇన్ని సంవత్సరాలుగా ఎలా ఇక్కడ ప్రజలందరూ అండగా ఉంటున్నారు, రెండు వేల పద్నాలుగు నుండి అందరూ కూడా వారికి ముప్పై ఏడో డివిజన్ ప్రజలు అండగా ఉంటున్నారు. ఎల్లకాలం వాళ్ళకి వారికి మా అండదండలు ముప్పై ఏడో డివిజన్ ప్రజలు అండదండలు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా వారి యొక్క వారి సహకారము ఈ రోజు ఎలా అయితే మాకు సహకరిస్తున్నారో మా అందరి సహకారం కూడా వారికి ఎప్పుడు ఉంటుందని చెప్పి వారు మరింతగా అభివృద్ధి చెందాలని చెప్పి ఖచ్చితంగా త్వరలోనే వారు మినిస్టర్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం.